Hi friends, welcome to మా ఛానల్.
ఎంతసేపు తినాలి?
ఆగండి, ఇది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా దీని గురించి నాకు తెలుసు, మా పిల్లలకు తెలుసు, బాగా తెలుసు మాకు దీని గురించి.
మరి ఎట్లమ్మా?
ఇద్దరికి తెలియదు అనమాట. ఏంది ఏం లేదు, నువ్వు మిరపకాయలు తింటావా?
సరే, సరే.
మా అమ్మ ఏమన్నది అంటే చిప్స్ తింటా నేను అన్నది. అంటే నువ్వు తిని 5 నిమిషాలు నీళ్ళు గీళ్ళు ఏం అడగొద్దు, 500 ఇస్తా నేను అన్న. సరే అన్నది. మా ఆయన కూడా ఒక ఆఫర్ ఇచ్చిన, సరే తిను. వీళ్ళు మొత్తం కూడా తినకండి, మీరు కొంచెమే తినండి అని చెప్పిన.
సరే.
ఆగే నన్ను చెప్పనివ్వు, మధ్యలో సొర్ర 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 అంటున్నావు.
చెప్పు చెప్పు.
కొంచెమే తినమని చెప్పిన, సరేలే కొంచెమే తింటున్నారు. నేను కూడా ఎక్కువ ఇయ్యదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయినా మళ్ళీ నాకే బాధ. కొంచెం ఇస్తా, ఇంత ఇంతనే ఇస్తా.
అంతొద్దు, ఇంత.
వీలైతే నేను ట్రై చేస్తాను, లేకపోతే అసలు ట్రై చేయను అనమాట. ఇందిరా ఇంత చిన్నది తెచ్చినావు.
సరిపోతుంది, అదేమి ఇంత ఉండదు.
ఇంత ఉండకుండా పెద్దది తీసుకురా.
ప్లేట్ కాని రోజులు.
కారం ఇట్లా నాకేస్తుంది అమ్మమ్మ కదమ్మా.
అయితే వీళ్ళ రియాక్షన్స్ అయితే చూడండి ఒకసారి, తిన్న తర్వాత ఎట్లుంటుందో. నాకు ఓపెన్ చేయాలంటే కూడా భయం అవుతుంది చూస్తుంటే.
ఇక
నువ్వు తిను Roja,
ఇట్లా ఆడుకున్నావు, ఇట్లా ఆడుకో.
నేను 500 ఇస్తా తిను.
ఏ బెదురుకుని నేను మిరపకాయలు తినను కదా, నాకు భయం.
మిరపకాయలు ఏం పిల్లలేపా?
నువ్వు తింటావు
పచ్చి మిరపకాయలు ఏమన్నా వట్టి
పచ్చిమిరపకాయలు తిన్నప్పుడు ఎట్లుంటది ఘాటు అట్లుంటది.
పచ్చి దాంట్లో ఘాట.
ఘాటు అట్లుంటది.
సరే సరే.
మెంటల్ తెప్పిస్తున్నావు.
అది ఏంటిదేగా ఒట్టివే పెట్టింటారు పట్టు.
500 ఇవ్వాలి చూడు.
ఎవరు?
నువ్వు.
ఇస్తా.
ఎంతసేపు ఉండాలి?
టైం కూడా పెట్టుకుంటాము. ఉండు బబ్లు, వీళ్ళు నోట్లో పెట్టంగానే టైం స్టార్ట్ చేయి.
కొంచెం అన్న. కొంచెం అన్న ఓ చూస్తే అట్లా అట్లా ఉంది.
ఇదిగోండి.
ఓ, టీవీలో చూపించినట్టు.
లోపల ఉంటుందా?
లోపల ఉంటది.
ఏ కత్తెరతో చింపే, కత్తెరతో.
నాకు భయం అవుతుంది.
అబ్బో, నీవెట్లా బెద వద్దు అట్లా.
ఆహా, లేదు, నేను అట్లా బెదిరిస్తుంటా.
One chip challenge.
నాకు వెళ్ళారా?
నేను తీసుకుంటాను.
దాన్ని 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 ముక్కలు ముక్కలు.
దాచిన చెక్కలాగుంది.
నీకు అట్లనే ఉందిలే అమ్మ.
సరే, ఒక్కడ ఇంత ముక్కు
ఏ ఆగు రాజా.
ఏం కాదు కదా.
ఏం కాదు.
రాజు.
చూడండి.
ఏ, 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 ఉండు.
ముక్కు ఇస్తాను అది.
ఉండు ఉండు, ముట్టుకోద్దు ముట్టుకోద్దు.
ఏంది?
ఇగో చిప్స్.
ముక్కు ఇస్తాను.
ఇంత వచ్చిందా?
ఇగో చిప్స్ అండి ఇవి. అయితే చిన్న చిన్న ముక్కలు ఇస్తే.
ఏంది? ఇంతే ఉంది లడ్డు? ఇంతే ఉంది.
చిప్పే లడ్డు, దీని చిప్స్ అంటారు. అది పేరు చూపిరా కావాలంటే నీకు. సీరియస్ అయితే
రాజు, కారం తట్టుకోవా?
చిన్నది ఇస్తా, చిన్నది ఇస్తా ముక్క.
వస్తుంటే ఏమైంది? లాభం వస్తుంటే.
టైం పెట్టరా, టైం స్టార్ట్ పెట్టు.
మనకు యూట్యూబ్ లో పైసలు వస్తుంటే.
చూడండి.
త్రీ ఫస్ట్ నోట్లకి ఫస్ట్.
చిన్న ముక్కనే ఇస్తారా?
ఏ ఇగో ఇంత ఇంత ముక్క ఇంత ఇంత.
వద్దురా.
ఏ ఏం కాదేమో.
ఇగో పట్టు, అదిగో చిన్న ముక్కనే ఇస్తున్నాండి, నాకు భయం అవుతుంది. పట్టు.
నాకు కొంచెం ఏమా.
ఆగు.
ఇదిగోండి.
ఆగు, ఎప్పుడు తిని?
పెద్దది. మాకు పెద్దది, మాది ఎంత?
వద్దు, వద్దు.
ఏయ్, ఆ, దగ్గర.
డేంజర్ అయింది అనుకో. చూడు.
హార్ట్ అటాక్ గిట్ అటాక్ వచ్చింది అనుకో.
ఆ, అప్పుడు ఉంటుంది అప్పుడు మన.
అటువంటి
నా పట్టు. ఇంకా చిన్న ముక్కనే.
దానికి పెద్ద.
ఇది తిన్న తర్వాత పర్వాలేదు తింటామంటే నేను ఇస్తాం మళ్ళా.
మళ్ళీ.
టైమర్.
ఉండు.
3, 2, 1, స్టార్ట్.
ఆ, తినండి. తిను. నా మొత్తం పెట్టుకో నోట్లే.
మొత్తం పెట్టుకో.
మొత్తం వేసుకో. చిన్న ముక్క ఇచ్చినండి నేను.
నాకు కొంచెం.
తిన్నా.
నాకు కొంచెం.
ఆ?
నాకు కొంచెం. అది ఆ ముక్క, ఆ ముక్క.
నాకు.
మా పిల్లలు కూడా ట్రై చేస్తారంట.
తిన్నాం, ఇప్పుడు వచ్చింది ప్రైజ్.
ఏ, ఆగు.
నా నువ్వే ఒకటి.
కారం ఉందా డాడీ? ఉందా?
ఆడు ఊడు, ఈ కళ్ళు మండుతుంది.
నీకు లేదా అదే? కారం లేదు.
తిన్నా.
ఏ, కొద్దిసేపు అయినాక స్టార్ట్ అవుతుంది.
ఇది తిను.
ఓకే ఓకే.
ఇది మొత్తం తిన్నా అనుకో.
వద్దు వద్దు.
ఆ, 500.
కారం ఉందారా?
తిను.
కారం అయితే లేదు.
500 వచ్చేసినవి, 500.
ఆడ 5 నిమిషాలు ఆగా.
500 వచ్చేసినవి, 500.
ఆడ 5 నిమిషాలు ఆగాలే, ఒక్క నిమిషం కూడా కాలే.
ఆగుతూ తింటున్నా కదా.
ఆ, తిన్నావు కదా చాలు, తిన్నకాడ చాలు.
ఎంతసేపు చెప్పు.
5 నిమిషాలు ఇక్కడ.
షేర్ 500 వేయాలి నాటకం.
ఆ. పని
సరే.
మా ఇష్టం, మేము తనలాడతాం, ఆడతాం.
నేనేమన్నా నీళ్ళు అడగొద్దు అన్న మీ నోటి ఆ, మీ నోట ఏం పడ ఏం రావద్దు.
ఏం అడగవు? నువ్వు ఎక్కువ నుంచి కదా, ఎక్కువ నుంచి కదా.
నేను ఎక్కువ ఏం చేయలేదు ఆల్రో.
అబ్బా.
అగో ఇగో పెద్ద నేను ఇచ్చింది చిన్న ముక్కనే, పెద్ద ముక్క ఏమే ఉంది.
మళ్ళీ సారి ఇచ్చిన ఇంకా నాకు.
ఆ, మీకు హెల్త్ దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన.
మళ్ళీ?
ఓకే, పర్ఫెక్ట్ సరిపోయింది.
సరిపోయి.
ఓకే.
దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన.
ఓకే, పర్ఫెక్ట్ సరిపోయింది.
సరిపోయి.
ఓకే.
యువతలో స్టార్ట్ అయింది.
నా నేను కూడా ఉన్నా, చాలాసేపు ఉన్నా అసలు తాగుతా.
తర్వాత చిన్నగా అవుతుంది నెత్తల నెత్తల పాయాల.
ఇంగో చూడు, ఇంగో కళ్ళు ఇంగో మండి.
అరే ఆ కవర్
5 నిమిషాలు ఆయన.
చాలే.
5 నిమిషాలు ఉంది, ఎన్ని నిమిషాలు ఉంది?
3 నిమిషాలు ఆగు. బా, అయిపోయిందా?
ఏమైంది?
ఏంది వాడు 250 తీసుకుని ఈ బాగా రెండు ఇస్తాడా?
ఏమైంది?
ఏంది వాడు 250 తీసుకుని ఈ బాగా రెండు ఇస్తాడా?
అయిపోయిందా?
అయిపోలే.
ఇంకా
నే ఆగదమ్మా.
పంపలు నీళ్ళు లేవా?
తెచ్చిండు, తెచ్చింది.
500.
మాది నేనేమన్నా ఓడిపోయిండు.
తింటున్నా.
ఎట్లా పడిపోయా?
కొంపల నీళ్ళు కూడా లేవు కదా అన్న.
అంటే ఏంది? అడగదు కదా.
తాగిండామా ఏమన్నా?
తాగలే కదా.
ఏ థమ్స్ అప్ ఉంచాలి.
ఏ, ఇంకా తాగుతాం నీ అమ్మ. ఉంచాం, ఇట్లనే ఉండవు నువ్వు.
ఏయ్.
ఈ ముక్క, అరే డబ్బా ఇంకోటి, ఇంకో డబ్బా. ఇది వేరే వాళ్ళకి ఎవరికైనా పనికొస్తుంది మళ్ళా.
చిన్న ఓమా.
దాచిపెడతా.
ఏంది? ఏం పెట్టి చేస్తుంది అది?
దాచిపెడతా.
ఏంది? ఏం పెట్టి చేస్తుంది అది? ఇంత గట్టిగా ధైర్యం పెట్టుకున్నాం మనం.
Carolina Reaper.
ఇది నాకు కొంచెమే కదా.
5 నిమిషాలు అయింది.
ఆడోయింది, 3 నిమిషాలు అయింది.
అరే.
అయిపోయింది.
లడ్డు కొంచెం మెల్లగా వెనక్కి జరుపు కొంచెం.
అయిపోయిందిలే.
ఏడైంది కానీ.
నా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఆ, అబ్బా, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఫ్యాన్.
నేను తొందర థమ్స్ అప్ తాగేస్తా, తొందర మసాలా తాగేస్తా అని.
అయిపోయింది కూడా మాది.
మమ్మీ, చెమటలు పడుతున్నాయి.
ఇస్తాడు తింటావు.
ఏమైంది? ఎట్లుంది?
అనుకుంటా.
ఏడా?
కడుపు మండుతుంది.
కడుపు మండుతుందా నీకు? ఏమైతలేదా?
ఏమైతలేదు.
ఆ?
నాకు ఈడ మండుతుంది అంతే, ఏం లేదు.
నీకు, నాకు, నాకు.
నాకు.
అయిపోయిందా?
అయిపోలే, ఆగు.
మొత్తం తాగేస్తాను.
ఏయ్, నేను
నాకు కావాలి.
ఏంది?
Thums Up.
ఏ మొత్తం ఏం?
పాపం పిల్లలు థమ్స్ అప్ తాగుతుంటే గుంజుకొని పెట్టుకున్నారు.
ఏయ్, అమ్మ, సరిపోతుంది. ఉంది, ఇంకోటి, ఇంకోటి ఉంది.
మజా తాపు. మజా నువ్వు తాపు.
ఏం చేసినావే?
మజా.
అయిపోయింది.
ఏడైపోయింది? 4 నిమిషాలు అయింది.
ఆ జనాలు తాపు అటు.
అరే, నీళ్ళు ముందర.
అది నేను 500 ఇస్తానులే.
ఆ.
నీకు వేరే
ఏ, ఫస్ట్ అన్నాను 500.
అది నీకు.
అది లేదు, ఇది ఇస్తాను 500 అయిపోయింది.
ఏయ్!
ఆ, సరేలే, సరేలే.
500 నేను మొన్న ఏ, 500, 100, 600.
ఇప్పుడు నేను 1000 రూపాయలు బొక్క పెట్టుకున్నా. నువ్వు అది ఇచ్చేసి, ఇచ్చేసి.
ఆ,
అరే, ఫ్రిడ్జ్ తాళం వేసి అయిపో. ఫ్రిడ్జ్ తాళం వేసి, ఆడ తాళం వేసి.
అది ఏడుంది?
ఏ ఒక
ఆడ చూడు, తాళం ఉంది.
ఏడా, ఏడా?
ఆడ కట్టేసాడు, ఆడ.
ఏ ముట్టుకోం కానీ ఒక.
ఆ, ఇది మండి చేసిన చేయొద్దు. లెక్క లెక్కనే ఇంకా,
ఇది నాకు, ఇది నాకు.
ఏ, ఇంకా లేదు లేదు, పందెం అంటే పందెం ఇంకా.
ఏందమ్మా?
మండుతుందా?
అంటే ఫ్రిడ్జ్.
ఓకే ఓకే, పోతా కడుపు మండుతుంది. ఓకే ఓకే, పోతా కడుపు మండుతుంది.
మొన్ననే 500, మొన్నటి 100, 600. ఆ, ఎంత అవుతుంది టైం?
సక్సెస్. ఉండు, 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 ఉరుకుతున్నావు.
5 మినిట్స్ అయింది.
అంతే లేదు, థమ్స్ అప్ లేదు, గిమ్స్ అప్ లేదు మీకు. నేను లోపల
మీరు అట్లా చేయొద్దు మీరు.
ఆ.
ఆ, మీరు చెప్పి సక్సెస్.
సక్సెస్ అయింది. సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
సరే. సరే కానీ ఒక్క నిమిషం ఉండు, ఉండు. ఏం జరుగుతుంది చెప్పు.
ఆ.
అసలు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
టైం అయిపోయిందా?
అయిపోయింది.
ఇటు.
ఆ,
అయ్యే, అది ఆయన చెప్తాం మేము. ఇటు.
ఆవ్, చల్లగా.
మా టైం అయిపోయింది కదా. ఏ, ఇక్కడ ఇలా.
లడ్డు తేనండి రా.
మండుతుంది ఈడ, మా సంగం గట్టిగా చేసుకున్నాం ధైర్యం.
ఏడ మండు- ఏడ మండుతుంది?
కడుపులో మండుతుంది, ఈడ మండుతుంది.
నిజమా?
అదే,
కడుపులో మండుతుంది.
పెట్టకు.
ఏందది?
నేను అందుకే పెట్టలేదు మరి, ఎంత ఇచ్చినా కానీ.
ఎంత ఉంది?
మంచిది కాదు ఇది.
కాదు, మీకు ఈ బొమ్మ చూస్తే అర్థమైతలేదా? ఈ బొమ్మ చూస్తేనే అర్థమైతలేదా ఇంత డేంజర్? దయ్యం బొమ్మ ఇచ్చిండ్రు.
ఏ ఏం లేక.
దయ్యం కాదే, స్కెలిటన్.
ఇంకా దాన్ని మనం దయ్యమే అంటారా?
మా బావ.
స్కెలిటన్ అంటే బొక్కలు. దయ్యం అంటే బొక్కలా?
ఫస్ట్ ఘాటు ఘాటు ఉంది, కారం ఘోరంగా ఉంది.
మేము దయ్యమే
రాను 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 కొంచెం కొంచెం ఎక్కువైంది.
అంటే తలకాయ ఇట్లా అవుతుందా?
కొంచెం తగ్గినాక సెట్ అయిపోయింది.
చచ్చిపోతారు కూడా ఫోన్.
ఇప్పుడు ఎట్లుంది థమ్స్అప్ తాగినాక?
పర్లేదు, బాగుంది.
సెట్ అయిందా?
కొంచెం కారం ఉంది ఇంకా.
ఇంకా బగ్ బగ్ ఉంది.
పొట్టి మిరపకాయ తిన్నట్టు ఉంది.
వద్దు,
ఇగో ఇట్లుంటది మిరపకాయ, దీనిలో వేసేది ఇట్లుంటది.
మిరపకాయ పెంచుతావు?
ఇట్లుంటది.
మిరపకాయ.
అది వేరే మిరపకాయ నాయనా.
అది.
ఎట్లుంది చెప్పు.
కొంచెం కారం ఎక్కువ తింటే బగ్గ బగ్గ అన్నదా ఇప్పుడు?
ఉట్టి కారం బుక్కుతే, కారం పొడి బుక్కుతే.
ఆ, కడుపులో మంట వేస్తుంది.
అట్లా.
ఇగో.
ఏ వైరా.
ఇగో ఇగో.
ఏ నువ్వు తినే.
అమ్మమ్మ.
ఆ, ఇది అచ్చా కదా.
అందుకే నేను ఎక్కువ ఇయ్యలే.
అమ్మమ్మ ఇగో.
చేతి వేసుకున్నాం, చేతి వేసుకున్నాం.
లేవచ్చా?
ఇగో.
500 కక్కుర్తి వాడి.
చూడు చూడు, కొంచెం మాట్లాడలేము, నోట్లో మంట, కళ్ళు ఎర్రగైతాయి, బాగా అరుస్తాము, చచ్చిపోతాం.
చెమటలు చూడండి మా ఆయనకి ఎట్లా దుంకుతున్నాయి.
చచ్చిపోతావు ఇంకా.
ఏ మా గ్రేట్ అమ్మమ్మ.
పైసలు.
ఆ?
పైసలు.
దీని పేరు క్యాలర్ అయినా రీపర్.
పైసలు కావాలా?
చచ్చిపోతానంట.
తప్పదా?
దేవు సరే ఇస్తాను.
సరే, ఫోన్ పే చెప్పు, ఫోన్ పే చేస్తా.
ఫోన్ పే లేవు మాకు.
అమ్మమ్మ.
క్యాష్.
చచ్చిపోతారా?
చచ్చిపోతారు.
క్యాష్ లేవు కదా మన అతను.
చూడు, ఇప్పుడు కారం.
సరే, నా మొన్న 500 ఇప్పించుకున్నావు కదా, ఇల్లు ఇస్తా.
నేను ఎప్పుడు సిగ్గు లేకుండా మొత్తం తీసుకోలేము.
నిన్న రాత్రి.
అమ్మని తాకట్లు పెట్టుకోవద్దు. నగ్గదు, నగ్గదు.
మొత్తం ఏం తీసుకున్నా? 100నే తీసుకున్నా.
ఏ అవన్నీ ఖర్చులు.
సరే, నీకు ఇస్తా.
నగ్గదు.
సెల్లులోనే ఇస్తా నీకు, నగ్గదు ఇస్తా, వీడియో ముందరనే ఇస్తా, నీకు ఇస్తా. ఉండు, నాది రాత్రి 500.
ఏ అవన్నీ సంబంధం లేదు, నిన్నే నిన్నే.
ఆ? అరే డబ్బలా 1000 రూపీస్ తీసుకురా పో. పోరా పో, వీడియో ముందరనే ఇవ్వాలి.
వీడియో ముందనే వేయాలి.
నేను కొంచెమే కొంచెమే అడుక్కుంటున్నా, ఎందుకు, ఏమైంది?
నువ్వే.
చల్లగా అయింది.
ఇంకా మండుతుందా?
మంటలు.
ఎడ మండుతుందా?
రాలేదు.
నీకేం చెప్పాలి ఎడమంటే
అంటే అట్లా.
నీకేం చెప్పాలి ఎడమంటే
అంటే అట్లా.
గుర్తులో పడుతుందా?
ఏడ మండుతుంది అంటే అర్థం అట్లా కాదు, నేను అడిగేది ఈడ మండుతుందా, ఈడ ఈడ.
ఏ, ఏమ చేతి ఉంచాలి.
సరే ఫ్రెండ్స్, వాళ్ళ మాట నిలబెట్టుకున్నారు కాబట్టి నేను కూడా మాట నిలబెట్టుకుంటాను అన్నమాట.
నేనేనా?
రెండు, నీకు 500, నీకు 500.
500.
జోలో చిప్ పండగ చేసుకోండి.
అమ్మ 100 రూపాయలు ఇవ్వాలి నాకు ఈమె.
ఆ, సరే ఇస్తా.
100 రూపాయలు ఇవ్వాలి.
బాగుందా?
బాగుంది.
ఇంకొకసారి తింటే 1000 1000 రూపాయలు ఇస్తా.
ఓకే.
వద్దు, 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 ఇప్పుడు అయితద్దు.
పెట్టు, పెట్టు. పెట్టు, ఇప్పుడు కాదు పిల్లలు మీరు.
ఆగాగు, 500-500 గెలుచుకున్నారు కదా, థమ్స్ అప్ బాటిల్ కూడా అయిపోగొట్టి ఇప్పుడు తక్కువ అయిపోయిందా? ఇంకేమైనా మండుతుందా? అమ్మ, మా వాళ్ళు ఎక్కువ రియాక్ట్ అవ్వలేదు అంటే నేను ఎక్కువ ఇయ్యలేదులే అమ్మ మళ్ళా.
ఎందుకు?
పెద్ద సగం ముక్క బాగానే ఉంది.
ఇప్పుడు తింటా,
డబ్బాలోనే ఉంది. ఏమొద్దు మరి, రేపు మళ్ళా నీకు ఆ తెల్లారి కడుపులో నొప్పి లేచి ఏదో పట్టుకొని ఏదైనా అయితే మళ్ళీ నాకు తలకాయ నొప్పి తల్లి, అందుకని.
అవును.
సరే, 500-500 గెలుచుకున్నారు కదా, పార్టీ లేదా పుష్ప?
ఏ పార్టీ? మొన్న 200 రూపాయలు ఇయ్యరాదు, పార్టీ ఇస్తా నేను.
ఇస్తావా?
500-500 గెలుచుకున్నారు కదా.
అది బిర్యానీయా?
100 100.
రాజు, నువ్వు కూడా రాజు?
100 రూపాయలు ఏమన్నా ఇస్తా.
Ready, B CB.
సరేలే ఫ్రెండ్స్, ఇవ్వకుంటే వేరే. నెక్స్ట్ టైం మంచి పోటీ పెట్టుకొని, గట్టి పోటీ పెట్టుకొని ఎట్లయినా సరే గెలిచి
ఏ పోటీలైనా మనం గెలిచిన, గుడ్లలో ఉడక, క్యారెట్
గెలుస్తా. ఒక్క పోటీలోనన్నా గెలుస్తా, వాళ్ళతో నా పైసలు
నేను ముసలిదాన్ని గెలిచిన, సోరోలో గెలిచిన.
నేను కొత్త ఛానల్ పెట్టినా కదా, RRRS Roja అని, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొడుకు వాడిపోయింది.
మాట్లాడి ఏమో మైకులా కలుస్తున్నావు నా షోలో గుయ్యమని. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేసుకోండి.
ఏం చెక్ చేసుకోవాలి? షేర్ చేసుకోండి.
షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్.
లైక్ చేసుకోండి. లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
బాయ్.
నా ఛానల్ లైక్ చేసుకోండి.
ఇట్లా.